అయితే గురువుగారు కొన్ని కోట్ల దేవతలు కొలువై ఉన్న ఆ గోమాతకి ఇంత నిజంగా ఆ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో గోవుకి దక్కాల్సిన ప్రాధాన్యత దక్కుతుందంటారా దక్కట్లేదు అదే చెప్పాను అమ్మను హింసించిన గోవును హింసించిన నేలను కలుషితం చేసిన గాలిని కలుషితం చేసిన గంగా నదిని కలుషితం చేసిన గురువులని అవహేళన చేసిన ఈ జన్మలో ప్రాయచిత్తం లేని పాపాలు తగులుతాయి ఓకే ఇప్పుడు గోవులను చంపుకొని తినేవాళ్ళు గోవులను హింసించే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనకు రోడ్ల మీద అంగవైకల్యంతో కనిపిస్తారు కదమ్మా మెంటల్ హాస్పిటల్లో కొన్ని ప్రదేశాల్లో ఉంటారు కదా ఏ జన్మలో అటువంటి పాపాలు చేస్తారు ఈ జన్మలు అలా పుడుతున్నారు భగవంతుడు మన ముందనే ఉదాహరణలు చూపిస్తున్నా మనము జాగ్రత్త పడతలేము ఈ జన్మలో వాళ్ళు అలా పుట్టారంటే బలమైన కారణం ఉంటది తల్లి ఆ కారణంగా ఈ జగతి లోపల ఆకు కూడా రాలదు కూడా అటువంటిది ఈ శరీరం ఎక్కడ మనం పుట్టడం ఏమిటి అలా పుట్టడం ఏమిటి అవును మీరు ఇంత చక్కగా ఇంత మంచిగా ఉన్నారంటే ఏ జన్మలో పుణ్యం చేసుకున్నారు మీ పెద్దలు చేసిన పుణ్యమో మీ పుణ్యమో అయితే గారు పెద్దవాళ్ళు అనేసరికి నాకు ఒకటి గుర్తొచ్చింది పెద్దవాళ్ళు చెప్తుంటారు ఎన్ని పాపాలు చేసినా సరే ఏదో ఒక పుణ్యం కనుక మనం గట్టిగా చేసుకుంటే గనక అన్ని తొలగిపోతాయని నిజమే అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఆ పుణ్యం ఏంటో చెప్తాను జన్మనిచ్చిన తల్లిదండ్రులను చేసుకున్న పుణ్యం మూడు తరాల వరకు వస్తుంది త్రీ జనరేషన్స్ వరకు వస్తుంది చాలా పవర్ తల్లికి తండ్రికి ఇద్దరికి సేవ చేసి వాళ్ళు నాళ్ళు వాళ్ళు చనిపోయే వరకు నీ కడుపులో పుట్టిన పిల్లలు నువ్వు ఎంత ప్రేమగా చూస్తావో నీకు జన్మనిచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళని అంతే ప్రేమగా చూడగలిగి వాళ్ళకి ఏ కష్టం రాకుండా ఏ ఇబ్బంది రాకుండా వాళ్ళని చూసుకుంటే ఆ పుణ్యం ఎంత గండంలోన నేను కాపాడుతుంది రణంలో పోయినా నీ అరికాలకు ముళ్ళు నాటనట్లా బయటకు వస్తావు మా పెద్ద మనుషులు అంటారు మోటుగా ఇవల్ మీకు ఇలాగే చెప్పాలి అంటే ప్రేక్షకులకు ఇలా చెప్పాలి కాబట్టి గోవుని పూజించినా గోవుని పోషించిన గోవుకు భోజనం పెట్టినా సేమ్ పుణ్యం వస్తుంది గురువులను సేవించుకున్నా గురువులను గౌరవించిన గురువులను ఆదరించినా అదే పుణ్యం వస్తుంది గురువులంటే అందరు గురువులు గారమ్మా కర్మరహితుడు సంసార రహితుడు సంసార త్యాగం చేసినవాడు సంకల్ప త్యాగం అనర్చిన వాడు శ్రేష్టమైన గురువు పరిపూర్ణమైన జ్ఞానానికి సంబంధించిన వాడే ఉండాలి విశ్లేషణాత్మకంగా జీవితం ఉండాలి సర్వధర్మంలో అనురక్తి కలిగి ఉండాలి ఆయన శ్రేష్టమైన గురువు కాషాయం కండువ వాళ్ళంతా గురువులు గారు అంటే ఇప్పుడు దొంగ స్వామీజీలు చాలా మంది ఎక్కువైపోయారు కదా గురువు గారు అలాంటి వాళ్ళని మనం ఎలా అంటారు ఈ జన్మలో కాషాయం కప్పుకొని మోసం చేస్తున్న వాళ్ళంతా మరి జన్మలు ఎలా పుడతారంటే మతిహీనులై పుడతారు పిచ్చి పిచ్చి చేష్ట చేసే వాళ్ళు పుడతారు వాళ్ళకి కాషాయం జ్ఞానం జ్ఞానంతో వ్యాపారం చేస్తున్నావు కాబట్టి మరు జన్మలో జ్ఞానం లేకుండా తన మీద తనకు సోయి లేకుండా ఈ జన్మలో భగవంతుని కేంద్రకంగా భగవంతుని ఒక వ్యాపార కేంద్రకంగా పెట్టుకొని దేవిని ముందల పెట్టి నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు అంటే మరి జన్మలో తినడానికే తిండి లేనటువంటి దేహి దేహి అనాల్సిన జన్మలు పుట్టాల్సి వస్తుంది భగవంతుడు వ్యాపారం కాదు తల్లి అసలు భగవంతుని మీద మనం డబ్ అసలు భగవంతుని మీద వ్యాపారమే కరెక్ట్ కాదు అది శాస్త్ర సిద్ధాంతాలను అమ్ముకోకూడదు పంచాంగాన్ని అమ్ముకోకూడదు మంత్రాలను అమ్ముకోకూడదు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటి మంగళకారకములు ఇవన్నీ వీటి మీద వ్యాపారాలు ఏంటి చెప్పండి నాకు అర్థం కాదు వీటి మీద వ్యాపారం చేస్తే ఎన్ని జన్మలకైనా ఉసురు పోదు ఒక ముహూర్తం పెట్టించావు తల్లి ఆయన పరవశించి నీకేమన్నా కేమన్నా పెట్టిపోతే ఆయన ఇష్టం డిమాండ్ చేయకూడదు నువ్వు ఒక మంత్రం ఇచ్చావు ఆ మంత్రం కొన్నాళ్ళు ఆయన సాధన చేసిన తర్వాత మంచిగా అయ్యొచ్చిండు గురువు గారు మీరు ఇచ్చిన మంత్రం వల్ల నాకు మంచి జరిగింది దక్షిణగా మీకు ఏమన్నా ఇచ్చుకుంటానని ఆయన ఇస్తే స్వీకరించు తృప్తి పడు డిమాండింగ్ వద్దు ఆర్డర్ వద్దు ఈ మంత్రానికి ఇంత ఫీజు నేను పంచాంగం ఇప్పాలే తెరవాలే ముయాలంటే ఇంత ఫీజు పెట్టాలి ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి ఇవన్నీ ఏంటంటే వాళ్ళు కోరి కోరి పాపం చేసుకుంటున్నారు ఇవి ఎక్కడ ధర్మంలో లేవు అప్పట్లో ద్రోణాచార్యులంతటి వారే కురు సామ్రాజ్యం దగ్గరికి వెళ్ళి దేహి అనాల్సి వచ్చింది ఆయనకు రాని విద్యలు లేవమ్మా ఆయనకు రాని విద్యలు లేవు ఆయనకు తెలియని మర్మం లేదు కానీ ఒక రాజ్య సంస్థానానికి వెళ్ళి నాకేమని ఇప్పించండి అయ్యా అని అడిగాడు చాలా మంది ఋషులు అడిగారు అట్లా ఎందుకంటే వాళ్ళకి చిటికేస్తే లక్ష్మి రాలేటటువంటి శక్తి సంపన్నులు వాళ్ళు కానీ విద్యల చేత లక్ష్మిని అనుగ్రహింపమని కోరలే మంత్రాలను వాడలే విద్యను వాడలే తపస్సును వాడలే యాచించుకొని ప్రతికార తప్పిస్తే మంత్రతంత్రాలతో వాళ్ళు వృత్తి సాగించలేదు నేను దాన్ని బాగా నమ్ముతా వేరే స్వామీజులు జ్యోతిషులు సిద్ధాంతులు ఏంటో నాకు సంబంధం లేదు కానీ నా కాషాయాన్ని నా ధర్మాన్ని నా మంత్రాన్ని నేను ఇప్పుడు డబ్బులకు వాడను అంటే మీరు ఇప్పటి వరకు డబ్బు తీసుకొని చెప్పలేదా గురువుగారు అతోస్మి నాకు ఆ మాట అంటే కంపరం వచ్చేస్తది నేను పీఠంలో ఇట్లా కూర్చుంటానమ్మా ఒక ఉండి పెడతారు పక్కల ట్రస్ట్ వాళ్ళు కమిటీ వాళ్ళు వాళ్ళ ధర్మ సందేహాలు అడిగి ఏదో విభూతో కుంకుమనో తాయితో అంతరమో ఏదో ఇస్తాను వాళ్ళు ఏదో రూపాయిన రెండు రూపాయలు అందులో పోతారు నేను యంత్రం ఇచ్చానుగా ఇంత పెట్టాను నేను అడగను మా పీఠంకి మీరు చెక్ చేసుకోవచ్చు కూడా అక్కడ ఏమైనా డొనేషన్లు ఇచ్చినా అన్నదానంకి ఇచ్చినా అమ్మ పూజకి ఇచ్చిన కూడా ప్రతిది కూడా రాసుకుంటారు ఖర్చు పెడతారు మేమేం ఇప్పుడు నా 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 సౌల్ పర్పస్ నాకు తెలుసు జన్మ నాకు తెలుసు తెలిసి తెలిసి మళ్ళీ ఎందుకు నేను బురదలో పడాలి చెప్పండి దిస్ ఇస్ ద మై లాస్ట్ జన్మ ఇది నా చిట్ట చివరి జన్మ ఇక భూమి ఆకాశం మన్వాంతరాలు కొన్ని కోట్ల జన్మలైనా నేను రాను జగన్మాతను చేరుకోవడం తధ్యం ఎలా చెప్తున్నారు గురుజీ అని మీరు అనుకోవచ్చు నేను సంవత్సరం నా జన్మ మీదనే తపస్సు చేశాను వాట్ ఈస్ మై సోల్ పర్పస్ ఎక్కడి నుంచి వచ్చాను ఎందుకు ఇక్కడ ఈ బిజవారం గ్రామంలో పుట్టాలి ఈ తల్లిదండ్రులకి ఎందుకు పుట్టాలి ఎందుకు నాకు ఈ ఆధ్యాత్మిక అన్వేషణ రావాలి అమ్మవారిని పూజించాలి ఎందుకు అనాలబ్బా శివుని పూజించవచ్చు కదా విష్ణుమూర్తిని పూజించవచ్చు కదా గణపతిని పూజించవచ్చు కదా అమ్మ మీదనే ఎందుకు నాడి కొట్టుకుంటుందని కూడా రీసెర్చ్ చేశాను ఏ వంకతో జగదంబ పాదాలు పట్టుకున్న వాళ్ళకు జన్మ సార్థకమైనట్లే అమ్మనే ఈ భవసాగారం నుండి మనల్ని తరింపజేయగలదు ఇది సత్యం అమ్మని పట్టుకున్నాను ఈ జన్మకు ముక్తి వచ్చినట్లనే ఇంకోటి ఏంటంటే భవబంధ విమోచనము అని మన ధర్మంలో చెప్పబడి ఉన్నది భవ విమోచనం అంటే సమాజం నుంచి మనకు రిజర్వేషన్ అంటే ఈ సమాజం నుంచి విముక్తి సమాజంలో కొన్ని వందల మంది మెచ్చగలిగే పని చేస్తే ఆయన విముక్తి పొందినట్లే సమాజంలో వంద మందికి అన్నం పెడుతున్నావు తల్లి వంద మందికి ఉపాధి ఇచ్చావు ఒక వంద మంది నీ గురించి తాపత్రయ పడుతున్నాడు ఇతను చల్లగా ఉంటే మా కడుపులు చల్లగా ఉంటాయని తాపత్రయ పడతారు చూసారా వాళ్ళు ముక్తిని పొందినట్టు లెక్క బంధ విమోచన అనగానే ఏమిటంటే ఇప్పుడు నా కక్క ఉంది చెల్లెలు ఉంది అన్న ఉన్నాడు తమ్ముడు ఉన్నాడు నాకు అన్ని బంధాలు ఉన్నాయి ఇక నాకు వేరే జన్మ లేదు ఓకే ఇప్పుడు మీకెంత మంది అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు అన్న లేరు అన్న కొరకు మళ్ళీ కొరకు మళ్ళీ పుడతావు అక్క లేరు అక్క కొరకు మళ్ళీ పుడతావు ఇంకా మూడు జన్మలు ఉన్నాయి ఓకే ఈ జన్మ పరిపూర్ణం తల్లి నాదైతే అంటే ఇప్పుడు చాలా మంది కూడా మీలాగ ఉండొచ్చు కదా స్వామీజీ అంటే ఉండొచ్చు కానీ సాధు జన్మ లోపల ఆయన మిగిలిపోతాడు ఆధ్యాత్మికంగా మిగిలిపోతాడు ఏ మనిషి గానీ ఆధ్యాత్మికంగా తరించిన నాడే జన్మరాహిత్యం అవుతుంది ఓకే ఇక్కడ సంసారంగా ఇటు సామాజికంగా ఇటు ఆధ్యాత్మికంగా ఫుల్ఫిల్ ఓకే అంటే ఆధ్యాత్మిక పరంగా ఉన్నా జన్మ పరంగా ఉన్నా రిలేషన్ పరంగా గనక ఏదైనా లోపం ఉంటే మళ్ళీ జన్మ బంధ విమోచనము ఇదే బంధ విమోచనం అంటే ఇదే అన్ని బంధముల చేత ఆయన పరిపూర్ణుడై ఉండాలి అన్ని బంధాలను పిలిపించుకునే యోగ్యత ఉండాలి మీరు అక్క అని వేరే వాళ్ళని పిలవాలే కానీ నీలో ఉన్న వాళ్ళని కదా నేను అందరినీ పిలుస్తున్నాను చాలా తక్కువ మంది ఉంటారు గురువు గారు అట్లా ఉన్నారు ఉన్న కామన్ పీపుల్స్ ఉంటారు అలా ఉన్నా కూడా తన జన్మను తాను తెలుసుకొని ఆధ్యాత్మికంలో అనురక్తి కలగాలి అప్పుడు జన్మ పరిపూర్ణం అవుతుంది ఓకే గురుగారు చాలా మంది పూనకాలు వస్తుంటాయి అమ్మవారు వాళ్ళ పైకి వస్తుంది అని చెప్తుంటారు అలా చెప్పే వాళ్ళలో ఎక్కువగా ఆడవారి శరీరం పైకి అమ్మవారు వస్తూ ఉంటారు మరి మగవారి శరీరం పైకి ఎందుకు అమ్మవారు రారు పూనకం అనే దానికి మూడు నిర్వచనాలు ఉన్నాయి ఒకటి వాళ్ళు ఫీల్ అవుతారు దేవుణ్ణి ఓకే వీళ్ళు సెల్ఫ్గా ఫీల్ అవ్వడం వల్ల ఆ ఫీలింగ్స్ అనేది అబ్జార్బ్ చేసుకుంటారు బాడీ అబ్జార్బ్ చేసుకుని ఆ ఫీలింగ్స్ అనేది ఆ వైబ్రేషన్స్ వాళ్ళ లోపల చొరబడి బాడీని ఆ విధంగా షేక్ చేయడం అంటే ఊగడము దుంకడము కదలడం లాంటి చేస్తుంటాడు స్పిరిచువాలిటీ అది ఒక ఆధ్యాత్మికమైన అనుభవం రెండవది కొందరికి బై బర్త్ నుంచే లోపల భగవత్ ప్రేరణ ఉంటది బై బర్త్ నుంచి అది ఉత్తర జన్మలోపల ఆయన దైవ సంభూతుడై ఉండి ఆ జన్మలో అవశేషాలు తీరక చనిపోయి ఉంటే ఈ జన్మలో అవశేషం ప్రకారంగా ఆయనకు దేవుడు పూనవచ్చు ఓకే కొందరికి మధ్యలో ఆధ్యాత్మికమైనటువంటి దర్శనాలు కొన్ని జరిగి ఒక దేవతను చూసి లేదా ఎవరో గురువు శక్తిపాతం చేయడం వలన గురువు యొక్క కృప తగలడం వలన భగవత్ కృప ప్రసరించడం వలన ఏదో పుణ్యకార్యం చేయాలని కూడా కొందరు అలా మారిపోతారు మూడు రకాలు ఉంటాయి ఇందులో భగవంతుడు ఆడవాళ్ళనే పూనుతాడు మగవాళ్ళనే పూనుతాడనేం లేదు భగవంతునికి లింగభేదం లేదు అసలు ఏదో ఒక గొప్ప లోక కళ్యాణ కారకమైన సందేశం ఇవ్వాలనుకుంటే భగవంతుడు అంతటి పుణ్య చరిత్రలైనటువంటి వాళ్ళ దేహం నందు ఆ ఫీలింగ్స్ ప్రవేశింపజేస్తాడు ఆ ఎనర్జీస్ దింపుతాడు వచ్చిన ఆ ఎనర్జీస్ చేత ఆయన పలుకుతాడు పలానా రోజు ఇది జరగబోతుంది పది మందికి పని కోసేది ఒకరి కోసం చెప్పరు మళ్ళా ఒకరి కోసం దేవుడు ఎప్పుడు పలకడు లోక కళ్యాణమే భగవంతుడు అంటేనే జీవో జీవశ జీవనం లోక కళ్యాణ కారకమే దైవత్వం ఓకే మిగతంతా ఇదంతా సెల్ఫ్ వాళ్ళు ఇష్టపడి చెప్తారు తప్పిస్తే దేవుడు ఎప్పుడు అలా చెప్పించాడు ఇలా చాలా ఉన్నాయమ్మా మా జీవితంలో చాలా జరిగాయి ఒక వ్యాన్ లోపల ఒక ముప్పై మంది వెళ్తున్నారు ఒక పెద్ద డీసీఎం లోపల పెళ్లికి దానికి ఏదో బ్రేక్ వీక్ అయిపోయి అంతమంది పడాల్సి ఉన్నది ఎవరో ఒక పుణ్యాత్ముడు దారి మధ్యలోకి వచ్చి చెప్పాడు దాని ఆపి దీని బ్రేక్ తెగిపోతుంది మీరు పడతారు దిగి చెక్ చేసుకోండి అంటే వాస్తవంగా లూజ్ అయింది బ్రేక్ వైర్ అంటే పది మందిని కాపాడడానికే దేవుడు పూనుతాడు అక్కడ ఆడ మగ అని ఏం తేడా ఉండదు కాకపోతే భగవంతుడు ఎవరికి ప్రవేశిస్తాడంటే ఆ శరీరం కూడా అంత శుద్ధి నొంది ఉండాలి ఆ మనసు అంత పరిపూర్ణమై ఉండాలి ఆ వ్యక్తి అంతటి సదాచార సంపన్నుడై ఉండాలి తప్పకుండా ఇప్పుడు మనం ఒకరిని ఇంటికి గెస్ట్ గా పిలవాలంటేనే ఆయన ఒక హోదాను చూస్తాం ఆయన ఒక గొప్పతనం చూస్తాం ఆయన ఎంత నీటుగా ఉన్నాడు ఎంత శుభ్రంగా ఉన్నాడు ఎంత బాగున్నాడు డ్రెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నాడు అలా ఉన్న వాళ్ళని పిలుస్తాం భగవంతుడు నీ శరీరం ప్రవేశించాలంటే నీ దేహం ఎంత శుద్ధి ఉండాలి నీ నడవడిక ఎంత సత్యమై ఉండాలి నీ జన్మ ఎంత పరిపూర్ణమై ఉండాలి ఇవి కూడా కంపల్సరీ నేను అడ్డం వచ్చినట్ల పనులు చేస్తా అడ్డం వచ్చిన వాళ్ళ తింటా తాత ఏమి శరీర శుద్ధి ఉండదు మనస్శుద్ధి ఉండదు వ్యవహార శుద్ధి ఉండదు ఏదో నా పిచ్చి కొద్ది నేను ఊగుతా అంటే అది మన యొక్క వీక్నెస్ తప్పిస్తే దేవుడికి మనకు సంబంధం లేదు అయితే మనం విలేజ్ విలేజెస్లో ఎక్కువగా చూస్తుంటాం గురుగారు మీరు చెప్పినట్టుగా ఇట్లా శీగం వచ్చింది పూనకము వాళ్ళు చెప్తూ ఉంటారు చాలా మందికి అలాంటి వాళ్ళే ఎక్కువగా అంటే చెడు వ్యసనాలు ఇలాంటివి ఉంటుంటాయి అని చెప్పి అంటే ఇప్పుడు వాళ్ళు అవన్నీ చేస్తున్నారు అంటే వాళ్ళు చెప్పేదంతా తప్పు వాళ్ళకి నిజంగా భగవంతుడు వాళ్ళపైకి రావట్లేడు అని అనుకోవచ్చు అంటారా మేము ధర్మంలో ఉన్నాం ప్రతిదీ కూడా శాస్త్ర సిద్ధాంత ధర్మంతోనే చెప్పాలి అనుభవంతోనే చెప్పాలి స్వీయ విశ్లేషణను ఉండాలి మేము రీసెర్చ్ చేసానే ఉండాలి మా అవ్వ జోగిని మాది ఏడు తరాల జోగిని వంశం ఎల్లమ్మ తల్లి పూజారులు మా తాత ముత్తాతల కానుంటి సో మా అవ్వ ఏం చెప్పేదంటే చూడు చూడన్న ఒక వ్యక్తి జోగినిగా మారాలంటే ఒక స్త్రీ స్త్రీ జోయినిగా మారాలంటే బై బర్త్ నుంచి ఆమెకు స్పిరిచువల్ ఫీలింగ్స్ ఉండాలి పుట్టినప్పటి నుంచి ఆధ్యాత్మిక మెలకువలు ఉండాలి దేవుడు పూజలు దేవుళ్ళకు మొక్కడం దేవుళ్ళని చూస్తే ఏదో ఫీల్ అయిపోవడం దేవుళ్ళని చూస్తే దేవుడే తను తనే దేవుడని ఫీల్ అయిపోవడం లాంటి సిమ్టమ్స్ ఉంటే ఈమె దేవతకు సంబంధించిన స్త్రీ ఈమె సంసారానికి పనికిరాదు పెళ్లి చేసిన భర్తను చేరదీయదు పిల్లల్ని కనదు వాళ్ళకి ఆ ఫీలింగ్సే ఉండవు అసలు ఆ సిమ్టమ్స్ గుర్తుబట్టి వాళ్ళని దేవుడికి లగ్నం చేసి దేవత పేరు మీద పూజలు పునస్కారాలు చేస్తూ ఆ పుణ్యం పది మందికి ధారబోయమని పెట్టేవాళ్ళు ఆమెని ఇప్పటికి చాలా మంది సొసైటీలు ఉన్నారు సెక్స్వల్ ఫీలింగ్స్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పటికి అప్పట్లో ఈ జన్మను వృధా కానివ్వకుండా ఈ జన్మ వేస్ట్ కాకుండా కొన్ని తంతులు చేసేవాళ్ళు మన పెద్దలు అందుకే చచ్చిపోతే కూడా పేగడుగుతాం పేగడిగి మళ్ళీ పూల దండేసి బొట్టు పెట్టి కొన్ని సంస్కారాలు కొన్ని తంతులు చేసిన తర్వాతనే బొందలు పెడతాం చచ్చిన శవానికి కూడా సంస్కారం ఉంది మన ధర్మంలో అట్లాంటప్పుడు నువ్వు పుట్టినవు ఈ జన్మ వృధా కాకూడదు ఊక ఉన్న జన్మ ప్రేత ఆవాహనం అవుతదంట తల్లి ఓకే ఊక ఉన్న శరీరం ప్రేత ఆవాహనం అవుతుందంట ఇప్పుడు ఒక ఇల్లును ఊక వదిలేసాం అనుకోండి అడ్డం వచ్చిన చెత్త చెదారం బల్లు బల్లులు పురుగులు గూడు పెట్టినట్లనే ఈ జన్మ కూడా ఊక పెట్టకూడదని కొన్ని తంతులు చేసి ఆయనను ఒక పరిపూర్ణుని చేసేవాళ్ళు ఆడపిల్ల గాని ఆడ గాని కత్తికి బాసియం పెళ్లి చేసి దేవుని పేరు మీద పెట్టేవాళ్ళు తర్వాత ఎట్లయిపోయిందంటే ఈమె ఊకుందని చెప్పి అధికార దాహం చేత ఆమె మీద లైంగికంగా దాడి చేయడం డబ్బు ఉన్నవాళ్ళు పలుకుబడి ఉన్నవాళ్ళు ఆమెను వాడుకోవడం ఆమెను ఎటు కాకుండా రోగాల పాలన అది చూసిన కొంతమంది సంఘ సంస్కర్తలు ఉద్యమాలు మొదలు పెట్టారు జోగిని వ్యవస్థను రద్దు చేయాలా ఈ దేవదాసి వ్యవస్థను తీసేయాలా ఈ దేవుళ్ళ పేరు మీద పెట్టే వ్యవస్థను తీసివేయాలని చెప్పేసి వీళ్ళు చేసింది సత్యమే ఎందుకంటే ఆకృత్యాలు జరుగుతున్నాయి కానీ జరిపే వాళ్ళని అరికట్టాలి గాని ఆ వ్యక్తిని అరికట్టడం ధర్మం కాదు జోగిని వ్యవస్థ మీద పెద్ద విశ్లేషణ ఉంది చాలా దార్శనికత ఉందా మా నాయనమ్మ ఏం చెప్పేదంటే కంచం పొత్తు మంచం పొత్తు లేని వాళ్ళేరా భగవంతుని పొందుట కరువులనే అనేది మా మా నానమ్మ కంచం పొత్తు ఉండకూడదు ఎవరి పొత్తులో తినని వాళ్ళు మంచం పొత్తు అంటే బెడ్ షేరింగ్ ఉండకూడదు వాళ్ళు సత్యమంతులు ఆడపిల్ల గాని కానీ వాళ్ళకు భగవంతుడు పూనుతాడు వాళ్ళు చెప్పింది భవిష్యవాణి మా నాయనమ్మ చెప్పేది భగవంతుడు పూనిన తర్వాత వాళ్ళ శరీరం చాలా తేలిక అవుతుందంట సిమ్టమ్స్ చెప్పేది మళ్ళా ఒక తక్కెట్లో కూర్చోబెట్టి ఇంకో తక్కెట్లో ఐదు మల్లె పువ్వులు వేస్తే సమానం అయ్యేవాళ్ళట ఓకే సత్యంగా భగవంతుడు వస్తే శరీరం అలాగే అవుతుంది ఐదు మల్లె పువ్వులంతా బరువు అవుతుంది ఆ ఐదు మల్లె పూలని పచ్చి కుండ మీద పెట్టి నిలబెట్టినా కూడా కుండ పగలదు ఆ మల్లె పూలను తీసి కుండ మీద వేస్తే కుండ పగలదు ఈ వ్యక్తి కూడా ఒంటి మీద ఆ కుండ మీద నిలబడాలి ఎవరు సపోర్ట్ లేకుండా ఎవరు తగలకుండా ఒంటి కాళ్ళ మీద కుండ మీద నిలబడి సిగ మూగితే అది భవిష్యవాణి ఇప్పుడు దేవుడు తన లోపల ఉంటేనే కదమ్మా సత్యం ఉంటుంది సత్యం ఉంటేనే కదా కుండ పగలదు ఇవల్ల సిమ్టమ్స్ చెప్పేది మా నాయనమ్మ నేను అప్పుడు అనుకునేవాణ్ణి ఈ కాలంలో ఎవరున్నారు ఇంత సత్యంగా ఒకవేళ సిగమొచ్చిన వాళ్ళని తక్కెట్లో కూర్చోబెట్టి మల్లెపూలు వేసిన సమాంతరం అవుతారా కారా అలా సిగమొచ్చిన వాళ్ళను ఒంటి కాలు మీద పచ్చి కుండ మీద నిలబెడితే కూడా కుండా ఉంటుందా పగిలిపోతుంది ఇలా వెతుకుంటూ పోతే సమాజంలో చాలా మంది వెళ్తారు తల్లి ఇప్పుడు ఇట్లా సిగమూగే వాళ్ళంతా సత్యమంతులు కారా స్వామీజీ అంటే మనం అనలేదు వాళ్ళ వ్యక్తిగతమైన ఫీలింగ్స్ అయి ఉండొచ్చు భగవంతుడి అందు వాళ్ళు రమించేలా ఊగవచ్చు అది వాళ్ళ యొక్క ధర్మం వాళ్ళ యొక్క విధి విధానాలు అవి ఇప్పుడు ధర్మం ఏంటి స్వామి అని మీరు అడిగారు కాబట్టి ఈ సిమ్టమ్స్ ఉండాలమ్మా అది సత్యం ఒక యోగిగా మీ అంటే మీ జన్మకి సార్థకత లక్ష్యం ఏంటి గురువుగారు నేను ఆ జన్మాంత బ్రహ్మచారిగా ఆత్మజ్ఞానం జ్ఞాన యోగంలో ఉండే ఒక ఆత్మ సన్యాసిగా మాది దండ సన్యాసం కాదు మీరు జేరు స్వామి దగ్గరికి వెళ్ళారన్నారు కదా వారి దండ సన్యాసం అది బహిర్ముఖ సన్యాసం అంటారు దాన్ని ఆత్మ సన్యాసం అంటే దండ నిర్లుప్తం చేసుకోవాలి ఆత్మయందు సన్యాసించాలి అంతర్ముఖ సన్యాసం ఆత్మ సన్యాసం మాది అంతర్ముఖ సన్యాసం అనమాట నా సన్యాస సంకల్పం ఏమిటి అంటే సత్య సనాతన ధర్మంలో ఉండే ప్రతి ఆచారము విజ్ఞాన దృక్పథమే అజ్ఞానం కాదు మూఢనమ్మకం కాదు ఇది సమాజంలో నిరూపించాలని ఒక లక్ష్యం నాకుంది రెండవది ప్రపంచానికి సనాతన ధర్మం జగద్గురు అని నిరూపించాలి మూడవది అమ్మవారు నన్ను ఇలా స్థాపించు నాయన అని ఒక దర్శనం ఇచ్చినట్లు ఒక గుడి కట్టమని ఇచ్చింది నాకు ప్రపంచంలో ఆ గుడి ఇప్పటి వరకు రాలేదు మానవునికి విజ్ఞానం వికసితమై మనిషి పరిజ్ఞానం వైపు నడకలేడుతూ ఇప్పటి వరకు కూడా అటువంటి ఆలయ రూపకల్పన జరగలేదు అదొక ఆలయ నిర్మాణం చేయాలనే సంకల్పం ఉన్నది ధర్మస్థాపన చేయాలి సత్య విశ్లేషణ చంద్రికతో కూడుకున్న ధర్మస్థాపన సోకాళ్ళు ధర్మస్థాపన కాదు నేను నేను నేర్చుకున్న ధర్మం ఏంటంటే అమ్మ శాస్త్రం అనగా స్త్రీ అనగా ఒక్కటే స్త్రీని అగౌరవపరచడం స్త్రీని అవహేళన చేయడం ఎంతో శాస్త్ర అవహేళన అంతే దీనికి ప్రాయశ్చిత్తం లేదు దానికి ప్రాయచిత్తం లేదు ఎన్ని గంగల్లో మునిగినా ఎన్ని పుణ్యకార్యములు చేసినా ఆ పాపం పోదు అనుభవించి తీరాల్సిందే ఓకే ఇప్పుడు చేస్తున్న వాళ్ళందరూ శాస్త్ర దూషణనే ఎందుకంటే శాస్త్రం అడ్డం పెట్టి మానవులకు కోరికలు రేపుతారు ఇది చేయండి మీకు కష్టం నెరవేరుతుంది దీనికి దానికి సింకే ఉండదు తల్లి ఆయన పూజ చేస్తాడు శ్రీకాళహస్తి పోయి చేస్తాడు వస్తాడు కొన్నాళ్ళు వేచి ఉంటాడు స్వామి కాలేదంటాడు ఇప్పుడు ఈ మధ్యలో వీడియోలో కొన్ని మా పిల్లలు తీసుకొని చూపిస్తుంటారు స్వామిజీ అని ఇంత మెరికల్ చేశాడు ఇది సాధ్యమా అంటారు మరి నువ్వు స్వామిజీవి కదా ఎందుకు చేయవంటారు నాతో వచ్చి మా పిల్లలు కొన్ని జిమ్మికులు మ్యాజిక్లు చేస్తుంటారు వీడియోస్ వస్తుంటాయి కొన్ని కొంతమంది పాస్టర్లు కొంతమంది నేనేమంటానంటే వాస్తవంగా ఆధ్యాత్మికతకు అంత పవర్ ఉంటే వీళ్ళలో అంత హీలింగ్ పవర్ ఉండి అంత చైతన్య శక్తి ఉంటే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని బాగా చేయమంచు నేను వాళ్ళ కాలు మొక్కి కాలు కడిగి నెత్తిమిన వసుకుంటాను ఈ సన్యాసం విడిచి ప్యాంటాంగ్ వేసుకొని తిరుగుతాను క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ హీలింగ్ పవర్ చేత వాళ్ళని బాగా చేయాలి స్వామీజీలు పాస్టర్లు ఇమాములు ఎనీ కైండ్ ఆఫ్ స్పిరిచువల్ పర్సన్ ఎవరైనా సరే ఓకే దైవం వేరు దారదత్తం వేరు సిద్ధాంతం వేరు జీవన విధానం వేరు మనిషి తనను తాను తెలుసుకొని బ్రతకాలే తనకు తానే రాజు తనకు తానే ధర్మం తల్లి ఎవరిని ఎవరు ఉద్దరించరు ఉత్తకత వేమన యోగి ఏం చెప్తాడు తన పద్యంలో అంటే తనకు తానే రాజు తనకు తానే దేవుడు జీవుడు రెండు మీరు తింటే నా ఆకలి ఎలా తిరుగుతారు తల్లి ఏదో తృప్తి పడగలను ఆ అమ్మయ్య ఈ మీద సంతోషం అనగలను కానీ ఆకలి అవుతది కదా భగవంతుడిని నమ్మడం ఒక విశ్వాసం ఒక పవర్ ఎనభది మూడు లక్షల జీవరాశులు ఏవేవో దేవిని కొలు తల్లి మనం అది అదొక గర్వకారణం మళ్ళా దాంట్లో ఎంతో సైన్స్ ఉందమ్మా లో చాలా ఎక్స్ట్రినరీ సైన్స్ ఉంది అద్భుతమైన విశ్లేషణ ఒక దీపం పెట్టడము ధూపం వేయడము నైవేద్యం పెట్టడము అభిషేకాలలో అబ్బా చాలా అద్భుతం దీన్ని తీసుకెచ్చి మన సంసారం మీద పులిమి ఎటూ తేలుకోలేపకల పంచాంగం వేస్ట్ అంటారు జ్యోతిష్యం వేస్ట్ అంటారు పూజలు వేస్ట్ అంటారు ఎంత బాధ అవుతుందో చాలా ఈరోజు ఈ ఈ బాటిల్లో నేను నీళ్లు చూశాను ఇక్కడ ఉన్నాయి మీరు వచ్చి నీళ్లు లేవంటే నేను నమ్మాలనా నేను చూసాను దాంట్లో నీళ్ళు ఉన్నాయి కొన్ని తాగాను కొన్ని పెట్టాను లేవు గురూజీ అని మీరు వాదాంతం చేస్తే నేను ఎలా నమ్మాలి చెప్పండి అలాగే సనాతన ధర్మం యొక్క మూలాలు దీని యొక్క అవశేషాలు చాలా గొప్పవి తుచ్చ సుఖంలోకి వాడి దీని మీద వాల్యూ లేకుండా చేయొద్దు అన్నదే నా ఆవేదన అది నిరూపించాలే ప్రతి ఒక్కరికి తెలియపరచాలన్నదే నా తాపత్రయం నా లక్ష్యం అందుకే ఈ మధ్యలో వీడియోల్లో నేను చాలా మందికి నచ్చుతూ లేను స్వామీజీలకే మీలాంటి వాళ్ళు కాదు పాపం అంటే మంచి చెప్పే వాళ్ళకి మంచి చెప్పే వాళ్ళంటే చెడు ఉద్దేశంగా ఉన్న వాళ్ళకి నేను వేణుస్వామి మీద ఒక వీడియో చేశాను తల్లి వేణుస్వామి మీద ఆయన ఫేమస్ ఆస్ట్రాలజర్ నాకు ఆయన పాలేడు కాదు ఇంటి వాడు కాదు అనద పాపం వాళ్ళ బ్రాహ్మిన్స్ మేము వేరు స్వామీజీనే మేము వేరు మా ఇల్లు వేరు వాళ్ళ ఇల్లు వేరు వాళ్ళ ఊరు వేరు మా ఊరు వేరు ఎవరో మీ అంచుడు భక్తుడు వచ్చి ఏమయ్యా నువ్వు జీవహింస చేయొద్దంటావు అమ్మవారికి మాంసం పెట్టొద్దు అంటావు మద్యం పెట్టొద్దంటావు ఈయన బ్రాహ్మీన్ ఒక జ్యోతిష్యుడు ఆడ లిక్కర్ పెట్టిండు మాంసం పెట్టిండు అమ్మవారి ఉండాలని చూపించిండు నా మనసు తరుక్కుపోయింది వెంటనే దాని మీద ఒక వీడియో చేశాను ఒక ఐదారు మంది నాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారు నిన్నెవరు చెప్పమన్నడయ్య మేము ఇట్లనే చేస్తాము మాకు ఇట్లే తెలుసు నువ్వు నువ్వెవడవా చెప్పని కానీ ఏమైనా చేసుకోకపోండి నేను చెప్పింది సత్యం నాకు తెలిసింది సత్యం అని నేను చెప్పాను అలా ఉన్నారు సమాజంలో పోనీ ఈ స్వామీజీ చెప్పింది వాస్తవమే కదా మార్చుకుందాము అన్న జ్ఞానం లేదు వాళ్ళతో మళ్ళీ అంటే ఇటువంటి వాళ్ళని సమాజంలో తెలియపరచాలి ఇటువంటి వాళ్ళ గురించి చెప్పాలన్నదే నా లక్ష్యం ఎంత పెద్ద పీఠాధిపతి అయినా ఎంత పెద్ద సన్యాసి అయినా ఎంత పెద్ద స్వామీజీ అయినా ఎవరైనా వాళ్ళు తప్పు చేస్తున్నారంటే చెప్తాం అది నా ధర్మం చూడమ్మా సన్యాసి అనేవాడికి రెండు ప్రధాన నియమాలు ఉంటాయి మరణానికి భయపడకూడదు మరణానికి భయపడకూడదు ధర్మానికి తలవంచాలి తప్పిస్తే మిగతా వాటికి తల వంచకూడదు ఈ రెండు నియమాలు ఉంటాయి మొన్న కోవిడ్ వచ్చి కోవిడ్ వీడి వేరకు నేను మాస్క్ పెట్టుకోలే శానిటైజర్ వాడలే చాలా మంది పోలీసులు చాలా మంది ఆఫీసర్లు వచ్చి స్వామీజీ మాస్క్ పెట్టుకోండి అన్నారు చూడప్ప నేను కుట్టని బట్ట కుట్టే బట్ట నేను కట్టను మేము సంకల్ప త్యాగం చేస్తాము కుట్టిన బట్టగా కడితే మా తపస్సు తగ్గిపోతుంది మా వాక్కు బలం పోతుంది నేను చనిపోతాను కానీ మాస్క్ పెట్టానని చెప్పాను ఇప్పుడు సన్యాసి మరణానికి ఆయన సన్యాసి ఎట్లా అవుతాడు మీకు నాకు తేడా ఉండదు కదమ్మా అందుకే నేను మాస్క్ కూడా ధరించలేదు నా సత్యం ఉంటే వైరస్ నాతోనికి రాదు రాలేదా గురువు నా శిష్యులకు ఎవరు కూడా నేను కోవిడ్ వ్యాక్సినేషన్ వేయించలేదు డేంజరస్ అదొక పెద్ద ఇది వ్యాక్సిన్ వ్యాక్సినేషన్ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి అది నిజమే అంటారా అక్షర సత్యం కానీ అంటే డాక్టర్లు అంతా రీసెర్చ్ లో తేలింది అలాంటిది ఏం లేదు డాక్టర్లే సత్యము వైజ్ఞానికమే సత్యం అయితే ఇప్పుడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ ఉన్న వాళ్ళు ఎందుకు బాగా కావట్లేదు చెప్పండి ఓకే ఆ మెంటలిజంకి ట్రీట్మెంట్ లేదా దానికి మందులు లేవా దానికి ఏం థెరపీస్ లేవా అసలు ఓకే మళ్ళీ ఎందుకు బా ఎందుకు బాగా కావట్లేదు ఇంకా ఒకరికొక జత అయితున్నారు సరిపోడు లేదు హాస్పిటల్లో అంటే ఇప్పుడు వైజ్ఞానికం ముందుకెళ్ళినట్ట ఆగినట్ట ఇంకా ఆగిపోయినట్టే ఇంకా కనిపెడుతున్నారు ఇంకా గురుగారు కనిపెట్టలేకపోతే ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ ఎందుకు ట్రీట్మెంట్ లేదు ఇంకా కంప్లీట్ గా మరి కనిపెడుతున్నప్పుడు అన్ని ఎక్కడికక్కడ అంటే కంట్రోల్ అయిపోవాలి కదా గురుగారు కేసెస్ అన్ని విధాలుగా పెరిగిపోతున్నాయి సైన్స్ ఎప్పుడే గానీ ఒకతో ఆగిపోతుంది సైడ్ ఎఫెక్ట్ లేని సైన్స్ లేదు రాదు ఇక ముందు కూడా రాదు సైన్స్ ఒకటి కనిపెట్టిందంటే దానికి విరుగు ఇంకోటి తయారైంటది తప్పకుండా కానీ ధర్మం అట్లా కాదు సనాతన ధర్మం ఏం చెప్తా తెలుసా హిందూయిజం నూటికి నూరు పాలు దెబ్బ తగలకుండా చూసుకో నూటికి నూరు పాలు రోగాల బారిన నీ శరీరం పడకుండా చూసుకో ఫస్ట్ నువ్వు ఇక్కడనే జాగ్రత్త పడు పోయి ఆ గుంతలు పడ్డ తర్వాత ఎక్కుతావో ఎక్కువ నేను ఎవరైనా లాగుతారో లాగరు ఎందుకు అందుకే ధర్మ గ్రేట్ సనాతన నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను గురుగారు మిమ్మల్ని కలవటం మీ మాటల ద్వారా మంచి చెడు అసలు న్యాయం ఏంటి అన్యాయం ఏంటి మన సనాతన ధర్మం ఇంకా కొంతలో కొంత మంచి మార్గంలోనే వెళుతుంది కొంతలో కొంత ఏదైతే చెడు మార్గంలో వెళుతుందో అది మార్చటము తెలియచెప్పటమే నా లక్ష్యం అని మాటలన్నీ వినిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది గురుగారు మిమ్మల్ని మీ విలువైన సమయాన్ని మా కేటాయించినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ గురువుగారు శుభమస్తు శ్రీమాత్రే నమ